హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇది సాటర్డే రోజు మార్నింగ్ పూజ అండి. ఈరోజు చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి మాకు రాత్రి వరకు, మిస్ కాకుండా చూడండి. వినాయకుని గురించి చాలా మంచి మంచి విషయాలు చెప్పిండ్రండి, మిస్ కాకుండా వినండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అయ్యగారు చెప్పిన పద్ధతి.
మనకి అదే ఫస్ట్ నైవేద్యాలు వస్తాయి. ఇక్కడేమో అభిషేకం అన్నారు, విష్ణుమూర్తికేమో అలంకారం అన్నారు. గణపతి అనగానే గరిక ప్రియ అనలే, మోదక ప్రియ అన్నారు. మనకు మోదకాలు, లడ్డూలు, పులిహోర ఇవే ఫస్ట్ గుర్తొస్తాయి కదా. మరి చక్కగా శివుడికి ఇవాళ అభిషేకం చేస్తున్నాము. ఏకాదశి శనివారం ఇవాళ అనుకోకుండా చాలా బాగా కలిసి వచ్చింది. మరి నిన్నటి నాడేమో శుక్రవారం. మరి శుక్రవారం కూడా లక్ష్మీ గణపతికి చాలా విశేషమైనటువంటిది. సహజంగా గణపతిని మూడు రకాలుగా ఆరాధించమని శాస్త్రం చెప్తున్నది. ఎట్లా ఆరాధించాలి? మొట్టమొదటిది వినాయకుడు. వినాయకుడు అంటే ఎందుకు వచ్చింది ఆ పేరు? మనకి మన తల్లిదండ్రులు ఒక పేరు పెట్టారంటే దాంట్లో ఒక అర్థం ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు మనం మన పిల్లలకు కూడా పెడుతున్నాం, దాంట్లో దాని మీనింగ్ ఏంది గూగుల్లో సెర్చ్ చేసి ఇంకో దగ్గర చూసి ఇంకో దగ్గర అడిగి అంటే దాని మీనింగ్ తెలుసుకొని మనము ఆ పేరు మనం మన పిల్లలకు పెడుతున్నాం కదా. అట్లా వినాయకుడు అని ఎందుకు వచ్చింది ఆయన పేరు? వినాయకుడు అంటే ఎటువంటి స్పర్శ లేకుండా పుట్టినటువంటి వాడు అని అర్థం. వినాయకుడు అంటే ఎటువంటి స్పర్శ లేకుండా అమ్మవారి యొక్క నలుగు పిండితో మాత్రమే జననమైనటువంటి వాడు కాబట్టి వినాయకుడు. మళ్ళీ మనం ఏం చెప్తాం? ఇంకోటి రోజు గణానాంత్వా గణపతి గుం అని స్టార్ట్ చేస్తాం. అంటే గణపతి అని పేరు వచ్చింది. ఎందుకు వచ్చింది? అన్ని గణాలు కూడా పరమేశ్వరుడి యొక్క ఆధీనంలో ఉంటాయట. ఎందుకంటే సృష్టి స్థితి లయకారకుడు, సృష్టి బ్రహ్మదేవుడు, స్థితి విష్ణుమూర్తి, లయకారకుడు పరమేశ్వరుడు. మరి అటువంటి లయకారుడైనటువంటి పరమేశ్వరుడి ఆధీనంలో అన్ని సమస్త గణములు కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయట. మరి ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక పిఎం ఉన్నాడు అనుకోండి, అన్ని పనులు ఆయనే చేయలేడు కదా. మరి దాన్ని కొన్ని శాఖలుగా విభజించి ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పడం వలన ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతను నిర్వహిస్తూ ఉన్నారు. మరి శివుడు కూడా ఏం చేస్తాడు, ఎన్ని రోజులని ఇవన్నీ చూడాలి నేను కూడా అని చెప్పి ఆయన కూడా మరి గణపతికి గణాధిపత్యం ఇచ్చిందట. ఎందుకు ఇచ్చినాడు గణాధిపత్యము? మనందరికీ తెలిసిన స్టోరీయే, మళ్ళొక్కసారి అట్లా గుర్తు చేసుకున్నాం అంతే, అందరికీ తెలుసు. అంటే గణపతి యొక్క జననం ఎందుకు జరిగింది మనం అందరం అనుకుంటాం. గణపతి పండగ మీద అనేక సందేహాలు ఉంటాయి.
అసలు గణపతి ఎవరు, ఎట్లా పుట్టిండు, ఆయన శిరస్సు తండ్రే ఖండనం చేసిందా? మరి అంత తెలియదు ఆ శివుడికి? శివుడు కుమారుణ్ణే చంపేంత అదా? ఇలా ఎన్నో రకాలైనటువంటి క్వశ్చన్స్ చాలా మందికి కూడా ఉంటాయి. కొంతమందికి నివృత్తి చెందుతాయి, కొంతమందికి ఇంకా సందేహం ఉంటుంది. మరి చంపేవాడు దేవుడు ఎట్లయితాడు, అంతే కదా. మరి ఆయన లయకారకుడు, ఆయనకి మనిషి, చిన్న పెద్ద, వృద్ధుడు, జంతువు, ఆయనకి ఏం తెలియదు. ఎందుకంటే ఆయన పని ఆయన చేయాలి, ఎవరి పని వాళ్ళు చేయాలి, ఎవరి బాధ్యత వాళ్ళది. మరి అటువంటి లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు ఎందుకు శిరఖండనం చేసిండు అంటే అందరు వినాలి. గజాసుర సంహారం మనందరికీ తెలిసిన కథనే. గజాసురుడైనటువంటి రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి పరమేశ్వరుడు ప్రత్యక్షమైన తర్వాత ఒక వరం అడుగుతాడట. నా ముఖం ఏదైతే ఉందో నాకు చావు లేకుండా ఏం అవసరం లేదు, నా సమయం వచ్చినప్పుడు నన్ను తీసుకొని వెళ్ళు, అభ్యంతరం ఏం లేదు, కానీ నా ముఖం ఏదైతే ఉందో అది పూజనీయంగా మారాలి, నా ముఖానికి పూజనీయంగా మారాలి అని కోరుకోవడం జరుగుతుందట. ఎవరు? గజాసురుడు. మరి ఆ పరమేశ్వరుడు ఏం చేస్తాడు? ఆయన తపస్సుకు మెచ్చి తథాస్తు అంటాడు. మరి అప్పుడు అమ్మవారి యొక్క ఏ స్పర్శ లేకుండా పుట్టినటువంటి వినాయకుడి యొక్క శిరఖండనం చేసి, ఎందుకంటే వినాయకుడు కొడుకు కన్నా పూజలు అందుకునేవాడు ఇంకెవరు ఉంటారు కదా. మరి అంత ఆలోచన చేశాడు. శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. మరి అటువంటి పరమేశ్వరుడికి తెలియదా? ఆయన వినాయకుడు అమ్మవారు తయారు చేసింది, బయట కాపలాగా పెట్టింది, నేను వచ్చి శిరఖండనం చేయాలి, ఇవన్నీ ఆయనకు తెలుసు. మరి ఎందుకు చేసిండు అంటే ఆ గజాసురుడైనటువంటి రాక్షసుడిని సంహారం చేసే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఆ రాక్షసుడు ఎన్నో ఇబ్బందులు పెడుతున్నాడు, ఎన్నో కష్టాలు పెడుతున్నాడు, ఎన్నో ఇబ్బందులు పెడుతున్నాడు. కాబట్టి ఆయన సంహారం చేసే సమయంలో ఆయన సంహారం చేసి ఆ ముఖము తెచ్చి వినాయకుడికి పెట్టడం జరుగుతుందన్నమాట. అప్పటి నుంచి ఈ గణాధిపత్యం మొత్తం కూడా ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు గణాధిపత్యము అంటే, ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, మనకున్న ఆస్తి మొత్తం పెద్ద కొడుక్కి రాస్తామా, చిన్న కొడుక్కి రాస్తామా? రాయం కదా. ఎంత ఉంటే అంత ఇద్దరికి చెరి సమానంగా పంచి కదా. మరి సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఇవ్వాలి కదా, ఆయన పెద్ద కుమారుడు, గణపతి ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. మరి ఎట్లా వీరిద్దరికి ఒక పరీక్ష పెద్దాం. ఎందుకంటే నాయకుడు అనేటువంటి వాడికి పాలించేటువంటి జ్ఞానం ఉండాలి కదా. ఆ బుద్ధి, ఆ తెలివితేటలు, ఆ జ్ఞానం ఉన్నవాడికే ఆధిపత్యం ఇవ్వాలి. లేని వాడికి ఇస్తే అది శూన్యం, ఎందుకు పనికిరాదు. మరి ఆలోచన చేసి వీళ్ళ బుద్ధికి పరీక్ష పెడదాం.
పరీక్ష పెట్టిన తర్వాత ఎవరైతే బుద్ధి గలవారైతారో వాళ్ళకి ఈ ఆధిపత్యం మొత్తం ఇద్దాము అని పరమేశ్వరుడు బాగా ఆలోచన చేస్తాడు. ఆలోచన చేసి ముల్లోకాలన్నీ కూడా ఎవరైతే ప్రదక్షిణం చేసి వస్తారో, ఎవరైతే అన్ని సముద్ర తీరాల్లో స్నానాలు చేసి ముల్లోకాలన్నీ కూడా ప్రదక్షిణ చేసుకొని వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తా అని చెప్తాడు. ఎవరికి? ఇద్దరు కుమారులు అని చెప్తాడు. చెప్పిన తర్వాత మరి సుబ్రహ్మణ్య స్వామి వాహనం ఏంటి? నెమలి. మరి నెమలి ఎలా పరిగెడుతుంది? చక్కగా రెక్కలు విప్పుకొని రపరప వెళ్ళిపోతుంది. మరి ఇట్లా ఆ మాట వినంగానే ఇంకొక క్షణం ఆలోచించడు. ఇంకొక క్షణం ఆలోచించకుండా తక్కువ నెమలి తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతాడు. మరి వినాయకుడు ఏం చేస్తాడు? పాపం అటు చూసేవాడికి ఎలక ఉంటుంది. ఆ ఎలకతో ఎక్కడ పరిగెడతాడు ఆయన? అంటే ఇంట్లో అక్కడక్కడే తిరుగుతాడు తప్ప లేచి పరిగెత్తలేదు ఎలక. మరి బాగా ఆలోచిస్తాడు ఆయన. బాగా ఆలోచించి ఆ పార్వతీ పరమేశ్వరుని ఇద్దరిని కూడా పిలిచి కుర్చీలో కూర్చోబెట్టి వారిద్దరికి పాదాలు కడిగి వారికి 3 ప్రదక్షిణాలు చేస్తారట. 3 ప్రదక్షిణాలు చేయడం వల్ల ఏమైతుంది అంటే కుమారస్వామి ఎక్కడైతే స్నానం చేసి వస్తుంటాడో అక్కడ గణపతి దర్శనం చేసుకుని బయటికి వెళ్ళిపోతుంటాడు. అరే నేను లోపలికి వెళ్ళలేదు, నేను అప్పుడే బయటికి ఎట్లా వస్తున్నాడు అని బాగా ఆలోచిస్తాడు కుమారస్వామి కూడా. ఇక్కడ ఈయన ఎక్కడికి వెళ్ళాడు? ఇంట్లోనే తల్లిదండ్రులకు మించినటువంటి దైవం ఏదీ లేదు. అంటే దీనివల్ల మనం ఏం నేర్చుకోవాలి? కథ కాదు, తల్లిదండ్రులను గౌరవించాలి, అత్తమామలను గౌరవించాలి, ఇంట్లో వృద్ధులు పెద్దవాళ్ళందరినీ చూసుకోవాలి, అనాథాశ్రమాలలో వేయొద్దు, అంతే కదా, వాళ్ళ కేర్ టేకర్లను పెట్టొద్దు, మనమే చేసుకోవాలి మనకు సాధ్యమైనంత వరకు. మనకి చేతకానప్పుడు అప్పుడు ఆలోచన చేయాలి. మనకి చేతనైనంత వరకు మనము ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు లేనిది మనం లేం కదా. ఇవాళ మనం ఒక ఐడెంటిఫై, మనం కూర్చోమని ఒక గోత్రం చెప్తున్నాం, ఒక వంశం చెప్తున్నాం, ఒక పేరు చెప్తున్నాం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? వాళ్ళు ఇచ్చినటువంటి భిక్షమే కదా. రేపు మనం ఎట్లా ఉంటామో మన పిల్లలు ఎట్లా ఉంటారు. మనం ఎట్లా ప్రవర్తిస్తే మన పిల్లలు రేపటి తరం అట్లే ప్రవర్తిస్తారు. కావున వాళ్ళకి మంచి నేర్పించేటువంటి మార్గంలో మనం ఉండాలి. మరి ఇవన్నీ మనకు ఇట్లా ఎన్నో విషయాలు మనం ఇటువంటి పూజలలో తెలుసుకోవాలి. పూజ అంటే కేవలం కూర్చొని పూజ చేసినామా, వెళ్ళిపోయినామా, తీర్థప్రసాదం తిన్నామా, లడ్డూలు తిన్నామా, పులిహోర తిన్నామా కాదు. ఇట్లాంటి విషయాలు మనం ఇట్లా ఎన్నో తెలుసుకుంటూ ఉంటే మనం మన పిల్లలకు చెప్పగలుగుతాం. అంటే రేపటి తరానికి మనము ఈ యొక్క ధర్మాన్ని నేర్పించాలి. ఎందుకంటే ఇది అంతరించకూడదు. మన ధర్మము, మన ఆధ్యాత్మిక, మనలో ఉన్నటువంటి ఎంతో మంది అమెరికన్స్ కూడా ఇప్పటికి కూడా వాళ్ళు ఇప్పుడు ప్రారంభం చేశారు. ఇప్పుడు అంటే గత కొద్ది సంవత్సరాలుగా, ఇతపూర్వం వాళ్ళ దగ్గర ఏం లేదు. వాళ్ళు చీర కట్టుకొని, వాళ్ళు మంగళహారతులు పడుతూ, వాళ్ళు పూజలు చేస్తూ, అంటే వాళ్ళు నేర్చుకున్నారు, మనం మర్చిపోతున్నాం. కావున అట్లా కాకుండా మనము కూడా మన పిల్లలకి, అంటే రేపటి భవిష్యత్ తరానికి మనం మంచిని నేర్పియాలి. మరి ఈ విధంగా ఆ గణపతి అలా ప్రదక్షిణాలు చేయగానే తల్లిదండ్రులు ఇద్దరు కూడా మెచ్చి అప్పుడు గణాధిపత్యం ఇస్తారు. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఏం చేయలేడు, కరెక్టే, ఆయన బుద్ధి గలవాడు, ఆయన సిద్ధి గలవాడు. మరి తమ్ముడికే అప్పచెప్పేయండి బాధ్యతలు, నేను పక్కకు జరిగిపోతా అని చెప్పి ఆ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒప్పుకుంటాడు. మరి గణాధిపత్యం కూడా వినాయకుడికి ఇస్తారట. మరి ఇంతకుముందు చెప్పాను మీకు, పాలించేటువంటి నాయకుడు ఎలా ఉండాలి? గజముఖం పెట్టడానికి కూడా ఒక విషయం ఉంటది. ఎందుకు పెట్టిండు వినాయకుడికే తెచ్చి? వినాయకుడికే తెచ్చి ఆ గజముఖం ఎందుకు పెట్టిండు అంటే, ఏనుగు చాలా తెలివైనది అని చెప్పబడుతుంది మన శాస్త్రంలో. ఎందుకు అంటే తన పని తాను చేసుకోగలుగుతుంది, అంటే కిందికి ఉండకుండా తొండంతోనే ప్రతిదీ తీసుకోగలుగుతుంది. ఒక నాయకుడు అనేటువంటి వాడు ఎట్లా ఉండాలి అంటే ఇంకొకరి మీద ఆధారపడి ఉండకూడదు. అంతే కదా. పాలించేవాడు ఎలా ఉండాలి? తనది తాను చేసుకుంటూ తను 10 మందికి ఉపకారం చేసే విధంగా ఉండాలి. మరి ఏనుగు దగ్గర నుంచి ఆ విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అంటే తొండంతోనే ప్రతి వస్తువును కూడా తీసుకుంటుంది, తన శిరస్సు తన శరీరంతో పని లేకుండా. మరి అటువంటిది. అట్లాగే ఏనుగు నుదుడు చాలా పెద్దది. నుదురు పెద్దగా ఉన్న వాళ్ళు చాలా తెలివి గల వాళ్ళు, మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా ఉంటాయని శాస్త్రం. అట్లాగే చిన్న కన్నులు ఏనుగుకి, చీమ కూడా చాలా పెద్దగా కనబడుతుందంట, తెలుసు కదండి అందరికీ. ఏనుగుకి చీమ కూడా చాలా పెద్దగా కనబడుతుందంట. అది ఏదో హాని చేస్తుందేమో అనుకుంటుందంట ఏనుగు. అంటే చిన్న కళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంచి దృష్టి కలిగి, అంటే భవిష్యత్తు ఆలోచన విధానం చాలా పెద్దగా ఉంటుందట. శూర్పకర్ణ, శూర్పం అంటే చాట. చాట అంటే అందరికి ఐడియా ఉంది కదా? చాట అంటే ఏం చేస్తారు? చాటలు చెరుగు ఏం చేస్తారు? చెడు అంతా తీసి మంచిని తీసుకుంటాం కదా. శూర్పకర్ణ అంటే ఆ వినాయకుడు ఏం చేస్తారంటే చెడు అంతా తీసేసి మంచిని స్వీకరిస్తూ ఉంటాడంట. పాలకుడు ఎప్పుడైనా మంచిని స్వీకరిస్తూ ఉండాలి. అంటే ఇప్పుడు మనం వచ్చినాం, ఓ 10 కోరికలు కోరినాం, ఆ 10లో ధర్మబద్ధమైనదేదో అది స్వీకరిస్తాడు ఆయన, అధర్మబద్ధమైనది అది స్వీకరించడు. అంటే అది మంచి మంచి కలుగుతుంది 10 మందికి, మనం కోరే సంకల్పం మంచిది అనుకోండి, అది స్వీకరిస్తాడు. అందుకే శూర్పకర్ణ. మనం ఏ గుడికి వెళ్ళినా, మనం తిరుపతి వెళ్ళారు, చాలా మంది వెళ్ళే ఉంటారు. తిరుపతికి వెళ్ళిరా? వెంకటేశ్వర స్వామి ముఖాన్ని చూసారా? శరీరం మొత్తం చూసారా? అది కొద్దిగా కొంచెమైనా సరే, మొత్తం చూడడం అంటే కష్టం నేను అందరికీ. చెవులు చూసారా? కనబడు, కనబడు చెవులు. ఎందుకు కనబడు? ఆభరణాలు పెట్టేస్తారు అంటే. ఒక వినాయకుడు మాత్రం ఆభరణాలు పెట్టరు. మీరు ఏ గుడికి వెళ్ళండి, సాధ్యమైనంత వరకు ఆభరణాలు పెట్టినా ఆయన చెవు పెద్దగానే ఉంటది. ఇంకా అంటే శూర్పకర్ణ అట్లా అంటే చెవులు అది ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు మనం ఏది చెప్పినా వినడానికి. అది నిదర్శనం. అంటే చెవులు ఎందుకు పెద్దగా ఉంటాయి అని మనం ఏది చెప్పినా ఆయన వింటూ ఉంటాడు. ఏకదంత అనగా 2 దంతములు, ఒక దంతం విరిచేశాడు. ఎందుకు విరిచేశాడు?
మూషికాసురుడు సంహారం చేస్తాడు, దంతం విరుగుతుంది. అయితే ఆ విరిగిన దంతాన్ని కూడా ఆయన ఏం చేస్తాడు? మహాభారతాన్ని రాస్తాడట. వ్యాసుడు నేను చెప్తూ ఉంటాను నాయన, ఆపకుండా రాయాలి అంటే మరి పెన్నులో ఇంకా అయిపోవద్దు, పెన్ అయిపోయింది, పెన్సిల్ లేదు, ఇవన్నీ చెప్పొద్దు, నేను ఆపకుండా చెబుతూ ఉంటాను, నువ్వు రాస్తూ వెళ్ళాలి అంతే. నేను మధ్యలో ఆపాను, నేను మర్చిపోతాను మళ్ళీ, అంతే కదా. ఏదైనా ఒక విషయం మనం మాట్లాడుతున్నప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేశారనుకోండి, ఆ విషయం పోతుంది, మళ్ళీ గుర్తురాదు, జ్ఞాపకం రాదు, మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఎప్పుడో గుర్తొస్తుంది, ఏదో అనుకున్నాను చెప్దామని మర్చిపోయానంట. అట్లా మరి ఆయన చెబుతూ ఉంటే ఈయన సరసరి సరి రాసేస్తున్నాడట. ఆ విరిగిన దంతాన్ని కూడా ఆయన ఒక మంచి కొరకు వాడడం జరిగింది. మనకు 32 దంతాలు ఉంటే 2 దంతాలు పోతే మనం ఎంతో ఇబ్బంది పడతాం, డెంటిస్ట్ దగ్గర పోయి అది చేసి ఇది చేసి ఆ పనులు వేయించుకొని, అంతే కదండి, పనులే అందం ముఖానికి. మరి అటువంటి పనులు ఆయనకు లేకపోయినా సరే అందరి శ్రేయస్సు కొరకు ఒక దంతాన్ని, విరిచిన దంతాన్ని కూడా మళ్ళీ అతికించుకోకుండా ఆ మహాభారతాన్ని రాయడం జరిగింది. ఇలా అనేక విషయాలు కూడా మనం వినాయకుడి దగ్గర నుంచి తెలుసుకోవచ్చు. అలాగే మనం పత్రి పెడతాం, 21 పత్రి, 21 రకాల పత్రి కూడా ఎన్నో సైంటిఫిక్గా ఆధారాలు ఉన్నాయి. వాటికి కూడా ఎందుకు పెడతాము? ఎందుకంటే గణపతి పూజ అనేటువంటిదే ఒక ప్రకృతి సిద్ధమైనటువంటి పూజ. ఇది ఒక ప్రకృతి పరమైనటువంటి పూజ. అయితే ఇంకొక చిన్న ప్రశ్న, ఈ వినాయక పూజలు అంటే ఇలా మంటపాలు పెట్టి, అంటే ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది ఐడియా ఉందా ఎవరికైనా? రైట్, ఈ విషయం కూడా అందరు తెలుసుకోవాలి, అంటే అందరికీ గుర్తుండడానికి. బాలగంగాధర్ తిలక్ గారు మొట్టమొదటిగా ప్రారంభం చేశారు. ఎందుకు చేశారు అంటే, ఇప్పుడు రేపు నిమజ్జనం అవుతుంది ఆదివారం, సోమవారం నుంచి ఏం చేస్తాము, మీరందరు ఇక్కడికి రారు అంతే కదండి. ఇక్కడ ఎవరికి ఏం పని ఉండదు, పిల్లలు వస్తారు, ఆడుకుంటారు, వెళ్ళిపోతారు. అంటే ఇలా అందరం కలవాలి, మన హిందూ సనాతన ధర్మాన్ని అభివృద్ధి చెందాలి. ఈ పండగలు అంటే 10 మంది కలవడం, 10 మంది కలవడం, చక్కగా పూజలు అవన్నీ శోభాయమానంగా చేసుకోవడం, మంచి చెడు మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా మన హిందూ ధర్మాన్ని అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మరి అటువంటి బాలగంగాధర్ తిలక్ గారు మొట్టమొదటిసారిగా ప్రారంభం చేశారట. ఇలా అంటే వీధిలోకి ఇలా మండపాలు ఏర్పాటు చేయడం. ఆయన ఆ రోజు ఒకటిగా ప్రారంభం చేసి ఉండొచ్చు, ఇవాళ కొన్ని లక్షల మంది గల్లీకి ఒకటి పెడుతున్నారు. మన భాషలో చెప్పుకోవాలి అంటే కొన్ని లక్షల మంది కూడా పెడుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఇంకా భక్తిగా ఆధ్యాత్మికంగా చేయాలి. నిన్న ఇక్కడి నుంచే నేను వెళ్తున్నాను, ఇంటికి వెళ్తుంటే ఎవరో గణపతి తీసుకుని వెళ్తున్నారు. వెళ్తూ twinkle twinkle little star Ganapati Bappa super star అట. అంటే ఇట్లాంటివి కాకుండా మంచి చెప్పాలి. మన పిల్లలకి మనం అలా నేర్పించకుండా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సూపర్ స్టార్స్తో పోలడం కాదు కదా, ఆయన జగత్తుకే విశ్వవ్యాపి ఆయన ఆ గణపతి. మరి అటువంటి గణపతిని మనం ఎంతో భక్తిగా మంచిగా ఆరాధించాలి. మరి ఇటువంటి విషయాలు మీరు కూడా పిల్లలకు తెలియజేస్తారని కోరుకుంటూ గజానన భగవానికి.
శ్రీ సాంబ సదాశివ దేవత ప్రీత్యర్థం లఘున్యాస పూర్వక రుద్రాభిషేచనం అహం కరిష్యే. శ్రేయశ్చ మే వస్కశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధీరశ్చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే శూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే వ్యవస్థకృతం చ మే మతం చ మే లక్ష్మం చ మేనామయశ్చ మే జీవాదిశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమత్వం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శేషా చ మే సుజనం చ మే నాభ్యస్తమహతేభ్యశ్చ వో నమో నమో వృక్షేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షి యమామృతాత్. యో రుద్రో అగ్నవ్యో అప్సురోషధీర్యో రుద్రో విశ్వా భువన వివేచ తస్మై రుద్రాయ మే హవిర్ధానం చ మే గృహాశ్చ మే సదశ్చ మే పురోడాశాశ్చ మే పతిదాశ్చ మే భృజశ్చ మే స్వదాకారశ్చ మే అగ్నిశ్చ మే ధర్మశ్చ మే అర్కశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే శ్రమేధశ్చ మే పృథివీ చ మే నిరిశ్చ మే దిదిశ్చ మే ద్యౌశ్చ మే శుక్రరీరంద్రయోతిశ్చ నమో విక్షీణకేభ్యో నమో విజన్వత్కేభ్యో నమో ఆనరాతేభ్యో నమో ఆమీవత్కేభ్యః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షి యమామృతాత్. యో రుద్రో అగ్నవ్యో అప్సురోషధీర్యో రుద్రో విశ్వా భువన వివేచ తస్మై రుద్రాయ. భస్మం ఎవరి మీద ఎక్కువ పడ్డదో వాళ్ళకి అంత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
అందరూ అందరూ పండుగ లేవండి, ఇంకా చాలా ఎక్కువ ప్రాప్తి అయింది మీకు. దులుపుకో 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 అక్క బయటికి.
ప్రజాపతే నమః హిరణ్యరేతసే నమః దుర్ధర్షాయ నమః గిరీశాయ నమః గిరిశాయ నమః అనఘాయ నమః భుజన్న భుజాయ నమః భర్గాయ నమః గిరిధరణాయ నమః గిరిప్రియాయ నమః కృతవాసే నమః పురారాధే నమః భగవతే నమః ప్రమథాధి.
Sorry ass DJ.
You can get some.
Sorry ass DJ.
You can get some.
Sorry ass DJ.
తర్వాత మా ఫ్లోటిల్లా ఆనవాయితీ ప్రకారం ఇంకా కొంతమందికి శాల్వాలు కప్పి సన్మానం చేసిండ్రండి. ఇంకా కొంతమందిని మిస్ చేసి ఉండొచ్చు నేను, ఇంకా నాకు వీలైనంత వరకు చేసిన. ఆ తర్వాత ఒక స్కిట్ చేసిండ్రండి. ఏంది అంటే క్షీరసాగర మదనము పెర్ఫామ్ చేసిండ్రండి మా వాళ్ళు, పిల్లలు పెద్దలు అందరు కలిసి చేసిండ్రు.
ఈగో ఉంటే కూడా ఏది అవ్వదు. ఓకే, పిల్లలకి చాలా మందికి ఇతిహాసాలు తెలియదు.
వద్దబ్బా, నా సపోర్ట్ ఉందని చెప్పి మరీ మరీ నాకు ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు, ప్లీజ్ వద్దు.
పిల్లలకి చాలా మందికి ఇతిహాసాలు తెలియదు. సో ఇది నా చిన్న ప్రయత్నం మాత్రమే. బట్ ఇందులో వర్క్ చేసిన పిల్లలు ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్స్ చదువుకొని 9:30కి మా ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేసేవాళ్ళు. 9:30 to 11 o'clock చదువుకొని డిన్నర్ చేసి తర్వాత వచ్చేవాళ్ళు. Then coming to the makeups for today, 3 o'clock వచ్చారు. వన్స్ మేకప్ వేస్తే, I don't know whether you know it or not, once makeup వేస్తే తినడం కుదరదు, నీళ్ళు తాగడం కుదరదు, ఈవెన్ వాష్రూమ్ వెళ్ళడం కూడా కుదరదు. They sacrifice everything for today.
ఈరోజు ఇంకా చాలా ప్రోగ్రాములు నడిచినాయండి. అవన్నీ కూడా నేను రికార్డ్ చేయలేదు. భోజనాల దగ్గరికి వచ్చినాము. ఈరోజు మెనూ చూపిస్తా. ఇడ్లీ, వడ, పొంగలి చేసిండ్రండి ఈరోజు. చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.